Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు ప్రియాంక. Date of birth 1996, first match, caste Kapu, AP state, Prakasam డిస్టిక్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 6.5 lakhs per annum. ఈ అమ్మాయి పేరు హారిక. Date of birth 1999, first match, caste Reddy, Telangana state, కోదాడలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు శృతి. Date of birth 1992, first match, Setti Balija caste, AP state, కర్నూలులో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. హెచ్ఆర్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. 7 lakhs per annum. ఈ అమ్మాయి పేరు గాయత్రి. Date of birth 2003, first match, Aryavysya caste, AP state, గుంటూరులో ఉంటారు. స్టడీ డిగ్రీ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు రాజకుమారి. Date of birth 95, first match, SC Madiga caste, AP state, west గోదావరిలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అబ్బాయి పేరు రాకేష్. Date of birth 91, first match, Reddy caste, AP state, కర్నూలులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సీనియర్ కన్సల్టెంట్గా జాబ్ చేస్తున్నాడు. 20 lakhs per annum. ఈ అబ్బాయి పేరు రామ్ తేజ. Date of birth 96, first match, Balija caste, AP state, తిరుపతిలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 16 lakhs per annum. ఈ అబ్బాయి పేరు కృష్ణసాయి. Date of birth 93, first match, Reddy caste, AP state, వైజాగ్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. ఏరియా మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 10 lakhs per annum. ఈ అబ్బాయి పేరు శ్రవణ్ కుమార్. Date of birth 93, first match, Koppula Velama caste, AP state, విశాఖపట్నంలో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. 7 lakhs per annum. ఈ అబ్బాయి పేరు దినకర్. Date of birth 98, first match, SC Mala caste, AP state, విజయవాడలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. అసిస్టెంట్ మేనేజర్గా ఎస్బీఐలో జాబ్ చేస్తున్నాడు. 8 lakhs per annum.